హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా గోరుచిక్కుడుకాయ కర్రీ వండుకుందాము. ఈ కర్రీ అన్నంలకైనా చపాతీలకైనా మస్తు టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీ వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ వండడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కలు కట్ చేసుకొని నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్నాక వేరొక గిన్నెలో వేసుకుంటున్నా. ఇక ఇప్పుడు దీనిలో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ గోరుచిక్కుడుకాయను స్టవ్ మీద పెట్టుకొని మామూలు మంట మీద ఒక యాభై శాతం ఉడికించుకోవాలి. ఇక గోరుచిక్కుడుకాయ యాభై శాతం ఉడికినాక స్టవ్ బంద్ చేసుకొని ఈ గోరుచిక్కుడుకాయ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో రెండు ఎండుమిరపకాయలు, రెండు చెంచాల వేంపుకున్న మినపప్పు, రెండు చెంచాల వేంపుకున్న నువ్వులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు, మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఈ ఉల్లిపాయల రంగు అనేది కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, సగం చెంచా అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని తక్కువ మంట మీదనే ఒక పది సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఇవి వేగినాక మనం గ్రైండ్ పట్టుకున్న మినపప్పు నువ్వుల పొడి వేసుకోవాలి. అట్లనే రెండు చెంచాల కారము, ఒక చెంచా ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అన్నిటిని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక మనం ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ఉంది కదా, వాటిని కొన్ని నీళ్ళతోటే ఈ కడాయిలో వేసుకోవాలి. నీళ్ళు బాగుంటే పారబోసుకోర్రి. ఇక గోరుచిక్కుడుకాయ వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని తక్కువ మంట మీద దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఈ గోరుచిక్కుడుకాయను ఉడకనియ్యాలి. ఇక పది నిమిషాలు అయినాక మూత తీసి ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు గరం మసాలా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక ఐదు నిమిషాలు అయినాక మూత తీసి ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అన్నింటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన గోరుచిక్కుడుకాయ కర్రీ తయారైపోయింది. చూసారు కదా గోరుచిక్కుడుకాయ కర్రీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక అన్నంలోకైనా చపాతీలకైనా మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.